హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు కెన్సింగ్టన్ పార్క్ వచ్చామండి. KPIT అంటే మా హస్బెండ్ వర్క్ చేసే కంపెనీ నేమ్ అనమాట. ఆ కంపెనీ వాళ్ళు కెన్సింగ్టన్ పార్క్లో గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేశారు అందరినీ. సంవత్సరంలో ఒకసారి లాస్ట్ ఇయర్న ఇట్లా చేస్తూ ఉంటారండి. అందరూ వస్తారనమాట. కంపెనీకి సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ గ్యాదర్ అవుతూ ఉంటారు, చిల్ అవుతుంటారు అనమాట. ఇయర్లీ లాస్ట్ అలా పెట్టి అందరినీ చిల్ చేస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి మెడలో అలా వేసుకునే మాలల్లాగా అవి కవర్లతో చేశారనమాట. బాగున్నాయి కదా. తను మా ఫ్రెండ్ వాళ్ళ పాప అండి, అక్కి. ఇంక ఇదిగోండి పిల్లలకి ఆడుకోవడానికి మొత్తం ఇట్లాగా ప్లే థింగ్స్ అన్ని పెట్టారనమాట. చాలా బాగా అరేంజ్ చేశారండి. కిడ్స్ కూడా బోరు కొట్టకుండా ఉంటుంది కదా. పెద్దవాళ్ళంటే ఏ ఒకటి మాట్లాడుకుంటూ ఉంటారు, పిల్లలకి బోరు కొట్టకుండా గేమ్స్ అని ఇలాగా గేమ్స్ అని అరేంజ్ చేశారు. ఇదిగో మా పెద్దోడు చూడండి, ఇలా మీకు బాగా గ్రీనరీగా కనపడుతుంది కానీ గాలి అయితే లేదండి. వాడి గాలి కోసం ఉయ్యాలు ఊగుతున్నాను మమ్మీ అంటున్నాడు. నేను కూడా యాక్స్ త్రో గేమ్ ఆడానండి, పర్లేదు ఫన్ గా ఉంది. తర్వాత ఇదిగో ఫుడ్ సెక్షన్ అండి. ఇవన్నీ వచ్చేసి కిడ్స్ కి సంబంధించినవి అని నూడిల్స్ పెట్టారు, బేల్పూరి, ఇది వడాపావ్ అండి. ఇది అన్ని బాగా పెట్టారండి. మిర్చి బజ్జీ ఇవన్నీ రాగానే స్నాక్స్ లాగా పెట్టారనమాట. ఫుడ్ కూడా బాగుంది, మన ఇండియా ఫుడ్డే పెట్టారు, స్పైసీగా అన్ని బాగున్నాయి. ఇది కూడా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ ఫ్రెండ్స్ వాళ్ళందరూ. ఇది వచ్చేసి టాకోస్ అన్నమాట. మీకు ఇందులో చికెను, బీఫ్, వెజ్ కూడా ఉందన్నమాట. వెజ్ టాకోస్ కూడా ఉన్నాయి. ఇంకా అన్ని పెట్టారు, అన్ని సెక్షన్స్. ఎవరికి ఇష్టం వచ్చినా వాళ్ళు తీసుకొని తినొచ్చు అనమాట. ఎన్ని కావాలన్నా పెట్టుకొని తినొచ్చు మనము. ఇదండి పార్క్ మొత్తం ఓవరాల్ లుక్ మీకు. ఇదిగో ఇలా ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని తినాలి. తర్వాత ఐస్ క్రీమ్స్ కూడా పెట్టారండి. అంటే ఐస్ గడ్డలాగేసి పైన ఫ్లేవర్స్ వేస్తారు కదా, చూపిస్తాను చూడండి.
ఇది పిన్న కొలడా. ఓకే, ఇది కోకోనట్ అను పైనాపిల్.
ఓకే,
ఇది మాన్స్టర్ మ్యాంగో ఫ్లేవర్. ఇది నింజా చెర్రీ, ఐలాండ్ రష్.
అంటే వీటిలో ఏం బాగుంటాయో మనకి?
నాకు తెలిసి నేను ఇది యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత గ్రేప్ ఒకటి యాడ్ చేశాను.
ఓ
మిగతా టేస్ట్ తెలియదు నాకు, చూడాలి.
సరే, ఏది బాగుంటే అది చేయండి నాకు కూడా.
నన్ను అనకూడదు బాగాలేకపోతే.
అయ్యో ఓకే ఓకే. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండి ఈయన. ఒకసారి మా వ్యూయర్స్కి హాయ్ చెప్పండి హరి గారు.
హాయ్.
ఏయో కలిపిస్తున్నారు, టేస్ట్ చూసి చెప్తాను. టేస్ట్ అయితే బాగుందండి, బాగా చేసి ఇచ్చారు. Thanks అండి హరి గారు. అదే చెప్తున్నాను ఇక్కడ వాళ్ళందరికీ. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళందరూ. ఇదిగో ఇందాక చూపించా కదా ఫస్ట్ సారి, వాళ్ళ పాపేనండి తిను, అక్కి అని, ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట. అందరం బాగా కలిసి ఉంటాము. తర్వాత ఇదిగో ఇక్కడ ఫేస్ పెయింటింగ్ అవేంటియో పెట్టారండి, అవి కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇదిగో ఫేస్ పెయింటింగ్ బాగా వేసింది కదండి. ఇదిగో చూడండి, ఆ పాపకి బాగా వేశారు. తర్వాత బెలూన్స్ వచ్చేసి ఇలా రౌండ్ చేసి ఊది అక్కడే కట్టి పిల్లలకి ఇస్తూ ఉన్నారనమాట. కిడ్స్ కూడా బాగా అరేంజ్ చేశారనమాట, వాళ్ళకి కూడా ఫన్గా. ఇంక ఇటు వచ్చేసి drinks, water bottles, Coke, Sprite, popcorns అన్నీ ఉన్నాయి. తర్వాత ఇదిగో ఇలా డాన్స్ చేసి ఎంటర్టైన్మెంట్ కూడా చేశారండి పిల్లలందరూ. వీళ్ళు ఎప్పటి నుంచో నేర్చుకొని వచ్చినట్టున్నారు, ఇక్కడికి వచ్చి చేశారనమాట. చాలా బాగుంది. అందరు ఇదిగో ఇలా కూర్చొని డ్రింక్స్ తాగుతూ ఎంజాయ్ చేస్తా డాన్సులు కూడా చూసి ఎంజాయ్ చేసాం ఆ రోజు ఈవినింగ్. బాగుంది ఆ రోజు ఈవినింగ్ కూడా. ఇంకా తర్వాత ఇదిగో లేడీస్ చిన్నపిల్లలు కూడా వచ్చేసారు. అంటే ఒక 10th class 11th grade వాళ్ళు కూడా వేశారు. ఇదిగో చూడండి, ఇంకా పెద్దవాళ్ళు వీళ్ళందరూ ఆఫీస్ లో పనిచేసే వర్కర్లు అండి. వీళ్ళందరూ వర్క్ కి సంబంధించిన వాళ్ళు, కేపీఐటి సంబంధించిన వాళ్ళు. ఇందులో మా హస్బెండ్, మా చిన్నోడు కూడా వేస్తున్నారు చూడండి, వాళ్ళిద్దరే. అంటే ఇయర్ మొత్తం పాపం కష్టపడతారు కదా, ఇట్లా ఏదో చిల్లు చేస్తా అందరిని ఎంటర్టైన్మెంట్ చేస్తా. కేపీఐటి వాళ్ళు బాగా అరేంజ్ చేశారండి, బాగుంది ఫన్గా. అందరం కూర్చొని చూస్తా ఉన్నారు, కొంతమంది డాన్స్ వేస్తా ఉన్నారు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చండి. ఇక్కడ డాన్స్ వేయొచ్చు, కూర్చొని చూడొచ్చు. ఇంకా తర్వాత పిల్లలకి వచ్చేసి తంబోలా గేమ్ పెట్టారండి. ఎవరికి విన్ అవుతే వాళ్ళకి ప్రైజ్ ఇస్తాము అని బింగో గేమ్ లాగా. మనం తంబోలా అంటాం కదా తెలుగులో, ఇక్కడ బింగో గేమ్ అంటారు ఇంగ్లీష్లో. బింగో గేమ్ పెట్టారు. వచ్చిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇచ్చారనమాట. అదిగోండి ఆ పాపకు వచ్చింది, తను గిఫ్ట్ తీసుకొని వెళ్తుంది అనమాట. ఇదండి, ఇట్లా బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత వచ్చేసి అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో కూడా దిగామన్నమాట. ఇదిగోండి ఇలా గ్రూప్ ఫోటో అయిపోయిన తర్వాత ఇంకా అంతా తీసేశారండి. తర్వాత లాస్ట్ పూరి అని పూరి కర్రీ పెట్టారు. ఇంకా అది తినేసి ఇంకా అందరం ఇంటికి వెళ్ళిపోయాము. ఇంతటితో KPIT get together party close అండి. ఇంక ఇక్కడి నుంచి వచ్చేసి ఇది ముందు రోజు ఒక 1 వీక్ ముందు రోజు కెన్సింగ్టన్ పార్క్ లోనే ఫైర్ వర్క్స్ జరిగినాయి అనమాట. దానికి కూడా అటెండ్ అయ్యాము. సరే కేపీఐటి ఎట్లా కూడా కెన్సింగ్టన్ అప్లోడ్ చేస్తున్నాను కదా, ఇంక ఇది కూడా పనిలో పని చిన్న ఒక బిట్ ఉంది, ఇది కూడా అప్లోడ్ చేద్దామని ఇంకా దీంట్లోనే పోస్ట్ చేస్తున్నాను. దీనికి కూడా మేము మా ఫ్రెండ్స్ వచ్చామన్నమాట. దీనికి చూడండి ఎంతమంది వచ్చారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా కెన్సింగ్టన్ పార్క్ లో ఫైర్ వర్క్స్ జరగటము. మీకు ఫుడ్ కోర్ట్ కూడా అన్ని పెట్టుకున్నారు, వాళ్ళే అరేంజ్ చేశారు మొత్తం కూడా. ఇవన్నీ మనీ అండి, ఇవి మనీ పే చేయాలి.
ఇదిగో చూడండి ఎంతమందొచ్చారో. అసలు ఇంతమంది వస్తారనైతే నేను ఆ రోజు ఈవినింగ్ అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఫైర్ వర్క్స్‌కి. అంటే మనం కూర్చోడానికి ముందే స్థలాలు కూడా అయిపోతాయని చాలా మంది 4కి, 2కే వచ్చి అదిగో ఈ మీకు వాటర్ కనిపిస్తున్నాయి కదా! దాని దగ్గర అందరూ ఏందంటే మ్యాట్‌లేసుకొని కూర్చున్నారనమాట. చూడండి చాలా మందికి మ్యూజిక్ పెట్టారు. మ్యూజిక్ కూడా బాగా వస్తుందనమాట. దానికి తగ్గట్టు డాన్సులు ఎంజాయ్ చేస్తా అలా బాగుంది. ఇది కూడా బాగా అనిపిచ్చింది. సరే మీతో ఇవి కూడా షేర్ చేద్దామని చెప్పి పెట్టి చూపిస్తున్నానండి. ఇదిగోండి. ఆ ఫైర్ వర్క్స్ స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడికొచ్చి క్రాకర్స్ ఉంటే అవేదో కాల్చుకుంటున్నారు పిల్లలు. ఇదిగో మా ఫ్రెండ్స్ అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి ఇక్కడ కూర్చున్నాం అనమాట. ఆ వాటర్‌కి ఎదురు. అందరం కూర్చున్నాం. ఇదంతా మా గ్యాంగ్ అండి. కొంతమంది మిస్ అయ్యారు దీనిలో. వాళ్ళని ఎప్పుడైనా మీకు షేర్ చేస్తాను. చూడండి ఎంతమందున్నారో అసలు. బావుంది. ఈ ఫైర్ వర్క్ గూడా చేశారు కెన్సింగ్టన్ పార్క్‌లో. అందరు ఇలా మ్యాట్‌లేసుకొని కూర్చొని ఎంజాయ్ చేస్తా ఉన్నారనమాట. ఆ రోజు కూడా సాటర్‌డే ఈవినింగ్ అట్టుంది ఇది. నైటు. ఇంగ స్టార్ట్ అయినాయి చూడండి ఫైర్ వర్క్స్. అక్కడ చాలా బావుంది ఫైర్ వర్కులు గూడా అసలు. మీకక్కడ పిల్లలు కనిపించారు గదండీ ఇందాక వాటర్‌లో. వీళ్ళిద్దరు పోలీసులనమాట. ఫైర్ వర్క్ జరుగుతుంటే ఆ పిల్లల్ని పంపించేసి ఇక్కడ ఎవరు దిగకూడదని చెప్పారు. అట్లా కష్టం గదండీ ఫైర్ వర్కులు జరిగేటప్పుడు అక్కడ దగ్గరలో వాటర్‌లో దిగటం డేంజర్ గదా! ఏదైనా ప్రమాదం జరిగితే. కానీ ఇక్కడ భలే అలర్ట్‌గా ఉంటారండి పోలీసులైతే అడుగడుగునా. ఇక్కడ చూడండి చందమామ జూమ్ చేశాను గదా! చందమామ పక్కనే మీకు ఫైర్ వర్క్స్ జరుగుతా ఉన్నాయి. బావుంది గదా! మంచిగా అనిపిచ్చింది. పిల్లలు గూడా బాగా ఎంజాయ్ చేశారు. అదిగో మీకు జూమ్ చేశా గదా! అక్కడ ఫైర్ వర్క్స్ ఒక పడవలో పెట్టి చేస్తున్నట్టున్నారు. బావుంది ఇది కూడా. అప్పుడు నయాగార్‌లో చూసాము. ఇప్పుడొచ్చేసి ఇక్కడ కెన్సింగ్టన్‌లో చూస్తున్నాము. సరే ఇవి గూడా మీకు షేర్ చేద్దాము. 2 కలిసొస్తాయని ఆ కేపీఐటీ గెట్ టుగెదర్ పార్టీ, ఇట్లా ఫైర్ వర్క్స్‌ది 2 ఒకే వీడియోలో పెట్టి మీకు చూపిద్దాంలే అని చెప్పేసి పెట్టేసానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా అందరూ చూస్తూ ఉండండి. చాలా బాగున్నాయి ఇవి కూడా.
ఇంకా అయిపోయిందండి ఆ ఫైర్ వర్క్స్ కూడా. ఇంకా అందరూ చూడండి అలా లేచి చేపలు దిండ్లు సర్దుకొని మూట కట్టుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ ఈవినింగ్ 4కే వచ్చి గ్రిల్ చేసుకొని కూడా ఫుడ్ సెక్షన్ తెచ్చుకొని కూడా తినొచ్చు అనమాట. పెద్ద పార్క్ అండి. ఒకసారి మీకు కెన్సింగ్టన్ పార్క్ కూడా చూపించినట్టున్నాను కదా మొత్తం. ఇదిగోండి అందరు వెళ్ళిపోతా ఉన్నారు. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉందండి కార్లకి అవి తీయటానికి. సరేనండి, అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. ఉంటానండి మరి. బాయ్ అండి.